హాయ్ హలో అండి. ఆంధ్రాలోనే కాదు ఢిల్లీలో కూడా వర్షం అయితే ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఆంధ్రాలో వర్షాలు పడుతున్నాయండి బాగా. ఇంటి దగ్గర అయితే ఫోన్ వచ్చింది వర్షం పడుతుందని. ఢిల్లీలో కూడా ఈవినింగ్ ఇప్పుడు బాగా గాలేసింది. వడగళ్ళ వర్షం అయితే వస్తుందండి. చూడండి వర్షం సౌండ్ ఎలా వస్తుందో, వడగళ్ళు చూపిస్తాను. చాలా చల్లగా ఉంది మాకైతే. ఢిల్లీలో బాగా ఎండలు ఉంటాయి కదా, ఈ వర్షం పడుతుంటే ఎంత హ్యాపీగా ఉందో నాకైతే. చూపిస్తాను వడగళ్ళు. చూసారా, వడగళ్ళు వర్షం అయితే పడుతుందండి. చూడండి వైట్ వైట్ కనిపిస్తున్నాయి, అవి వడగళ్ళేనండి. ఆ లైట్ వెలుతురులో చూడండి వర్షం అయితే సూపర్గా వస్తుంది వడగళ్ళు వర్షం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా డే టైం అయితే చాలా బాగా కనిపిస్తాయి వడగళ్ళు. చూడండి చాలా చల్లచల్లగా కూల్ కూల్గా ఉంది ప్రజెంట్ అయితే ఢిల్లీలోని. చాలా ఎండలు కాస్తున్నాయండి ఇక్కడ ఫుల్గా అండి. 50 డిగ్రీస్ ఉష్ణోగ్రత ఎండలు కాస్తున్నాయి. చూడండి వడగళ్ళ వర్షం ఎంత బాగుందో కదా. వడగళ్ళ వర్షం ఎవరికైతే ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ వేసుకోండి.